తరతరాల తెలుగువారి చరిత్ర ఇది. ఆంధ్రదేశం అనేక బౌద్ధ క్షేత్రాలకు ఆలవాలం. అందులో ముఖ్యమైనది మౌర్యుల కాలంలోనే నిర్మించిన అమరావతి స్తూపం. ఆంధ్ర శిల్పుల అద్భుత కళా నైపుణ్యానికి అమరావతి స్తూప శిల్పాలు నిదర్శనాలు. శాతవాహన వంశీయుడైన హాలుడు రాజకవి, కవివత్సలుడు. వీరి ఆస్థానంలో సంకలితమైన గాథా సప్తశతిలో వీరి స్వీయ గాథలతో పాటు ఎందరో కవులు రచించిన మనోహరమైన గాథలు సంకలితమై ఉన్నాయి. గౌతమీపుత్ర శాతకర్ణి శాతవాహనుల రాజులలో గొప్పవాడు. వీరు ఆచార్య నాగార్జునునికి సమకాలీనుడు, మిత్రుడు. మహాయాన బౌద్ధ మతానికి మూల స్తంభమనదగిన నాగార్జునాచార్యులు గొప్ప బౌద్ధ పండితుడు, విజ్ఞాన శాస్త్రవేత్త. సాధారణ జనుల కోసం వైద్యశాస్త్ర సూత్రాలను రాళ్లపై చెక్కించి నాటించాడు. బహుగ్రంథకర్త. 2వ శతాబ్దం నుండి మల్లికార్జున క్షేత్రంగా శ్రీశైలం ప్రసిద్ధి పొందింది. పల్లవులు, విష్ణుకుండినులు, కదంబులు వంటి రాజవంశీయులతో ఈ క్షేత్రానికి అనుబంధం ఉన్నది. శ్రీశైలము జ్యోతిర్లింగ క్షేత్రాలలో ఒకటి. మధ్యయుగ ఆరంభంలో ప్రాముఖ్యత పొందిన శైవక్షేత్రాలలో ద్రాక్షారామం ఒకటి. వేంగి చాళుక్య రాజులు దీనిని ముఖ్య క్షేత్రంగా అభివృద్ధి చేశారు. ఇక్కడ భీమేశ్వరాలయాన్ని చాళుక్య భీమరాజు నిర్మించారు. తూర్పు చాళుక్య రాజైన రాజరాజ నరేంద్రుడు తెలుగు సాహిత్య చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయారు. నన్నయ్యను మహాభారతాన్ని ఆంధ్రీకరణకు ప్రోత్సహించడమే రాజరాజ కీర్తికి ప్రధాన కారణం. తిరుమల క్షేత్రము మధ్యయుగాల నుండి గొప్ప క్షేత్రంగా ప్రసిద్ధి పొందింది. దక్షిణ భారతదేశాన్ని పాలించిన అన్ని రాజవంశీయులు తిరుమల క్షేత్రాన్ని ఆదరించారు. విజయనగర రాజైన శ్రీకృష్ణదేవరాయలకి వెంకటేశ్వర స్వామి కులదైవం. నన్నయ్య భట్టు సమకాలీనుడైన వేములవాడ భీమకవి శాపానుగ్రహ సమర్థుడని ప్రతీతి. భీమకవి రాఘవ పాండవీయము, శతకందర రామాయణాది బహుకృతులు రచించారు. వీరు శ్రీనాథాది బహుకవుల ప్రశంసలు అందుకున్నారు. చిత్తూరు జిల్లాలోని శ్రీకాళహస్తి ప్రసిద్ధ శైవక్షేత్రం. 11వ శతాబ్దంలో మొదటి రాజరాజు ఈ ఆలయాన్ని నిర్మించారు. పాకనాటి తెలుగు చోడ రాజులలో ఒకడైన నన్నెచోడుడు తెలుగు రాజకవులలో మొట్టమొదటివాడు. నన్నయ్య కన్నా ముందువాడని కొందరు ఇతని గురించి చెబుతారు. వీరు కుమార సంభవం అనే కావ్యాన్ని రచించారు. కవిరాజ శిఖామణిగా ప్రసిద్ధులు. సింహాచలంలోని నరసింహస్వామి ఆలయం ముఖ్యమైన వైష్ణవ క్షేత్రం. చోళులు, గంగరాజుల కాలంలోనూ తర్వాత శ్రీకృష్ణదేవరాయల కాలంలో గొప్ప ప్రాభవం పొందింది.
పల్నాటి యుద్ధం క్రీస్తు శకం 1181-82 సంవత్సరాల కాలంలో జరిగింది. నాగులేటి తీరంలో కారెంపూడి రణక్షేత్రంలో నలగామరాజుకు మలిదేవులకు మధ్య ఈ యుద్ధం జరిగింది. శ్రీ వైష్ణవ మతాన్ని ప్రచారం చేసి చాపకూడును ప్రోత్సహించిన, కులభేదాలను ధిక్కరించిన బ్రహ్మనాయుడు మలిదేవరాజు పక్షాన, నాయకురాలు నాగమ్మ నలగామరాజు పక్షాన యుద్ధానికి నాయకత్వం వహించారు. ఉత్తర తీరాంధ్రలో ముఖ్యమైన వైష్ణవ క్షేత్రము శ్రీకూర్మం. ఇక్కడ లభించిన తొలి శాసనం క్రీస్తు శకం 1113 నాటిది. శ్రీకూర్మావతారంలో విష్ణువుకు ఆలయం ఆంధ్రదేశంలో ఇదొక్కటే. క్రీస్తు శకం 992 నుండి క్రీస్తు శకం 1322 వరకు ఆంధ్రదేశాన్ని పరిపాలించిన రాజవంశము కాకతీయులు. కాకతీయుల రాజ్యాన్ని విస్తరింపజేసిన వాడు రుద్రదేవుడు. హనుమకొండలోని 1000 స్తంభాల గుడి రుద్రదేవుడు నిర్మించినదే. విద్వాంసుడైన రుద్రదేవుడు నీతిసారమనే సంస్కృత గ్రంథాన్ని రచించారు. విద్యాభూషణుడన్న బిరుదు ధరించాడు. కాకతీయ రాజులలో అందరికన్నా గొప్పవాడు గణపతి దేవుడు. కాకతీయుల రాజ్యాన్ని ఉత్తరాన నేటి గంజాం జిల్లాలోని ఆస్కా వరకు, దక్షిణాన కాంచీపురం వరకు వ్యాపింపజేశాడు. రాజధానిని హనుమకొండ నుండి ఓరుగల్లుకు మార్చాడు. ఓరుగల్లు కోటను నిర్మించాడు. తిక్కన మహాకవి గణపతి దేవుని ఆస్థానాన్ని సందర్శించాడు. 12, 13 శతాబ్దాలలో నెల్లూరు రాజధానిగా నెల్లూరు చోడులు పరిపాలించారు. నెల్లూరు చోడరాజు మనుమసిద్ధికి మంత్రి తిక్కన. హరిహరాద్వైతాన్ని ప్రచారం చేసి శైవ వైష్ణవ సమన్వయం కుదిర్చాడు తిక్కన. ఆంధ్ర మహాభారతాన్ని విరాట పర్వం నుండి చివరి వరకు 15 పర్వాలను నిర్వచనోత్తమ రామాయణాన్ని రచించారు. దివిసీమ రాజైన చోడిరాజు కుమారుడు జయాపసేనాని గణపతి దేవునికి బావమరిది. కాకతీయుల గజ సైన్యానికి సైన్యాధ్యక్షుడు. జయాపసేనాని నృత్య రత్నావళి అనే నాట్యశాస్త్ర గ్రంథాన్ని రచించారు. ఎన్నో నాట్య రీతులను ఈ గ్రంథంలో వివరించాడు. ఈ గ్రంథంను అనుసరించే రామప్ప దేవాలయంలోని నృత్య సుందరుల భంగిమలు మలిచినట్లు చెప్తారు. ప్రథమాంధ్ర మహారాజ్ఞి రుద్రమదేవి గణపతిదేవుని కుమార్తె. క్రీస్తు శకం 1262 నుండి 1289 వరకు రాజ్యపాలన చేశారు. సామంతుల తిరుగుబాట్లను అణిచివేసింది. దేవగిరి యాదవరాజు మహాదేవుణ్ణి మట్టి కరిపించింది. ధైర్య సాహసాలతో శాంతియుతంగా పరిపాలించింది. చివరి కాకతీయ చక్రవర్తి ప్రతాపరుద్రుడు, రుద్రమదేవి దౌహిత్రుడు. ఇతని కాలంలో ఆంధ్రదేశంపై మహమ్మదీయుల దండయాత్రలు మొదలయ్యాయి. మొదట గెలిచిన ప్రతాపరుద్రుడు చివరికి ఓటమి పాలై బందీ అయ్యాడు. శత్రువులు తనను ఢిల్లీకి తీసుకుని వెళ్తుండగా ఆత్మహత్య చేసుకున్నాడని చెప్తారు. విద్యానాథుడు తన ప్రతాపరుద్రీయంతో ప్రతాపరుద్రునికి శాశ్వతత్వం కల్పించాడు.
క్రీస్తు శకం 1336లో దక్షిణాపథంలో ఒక మహాసామ్రాజ్యం ఏర్పడింది. ఈ విజయనగర సామ్రాజ్య స్థాపకులు సంగమ వంశానికి చెందిన హరిహర బుక్కరాయలు. విద్యారణ్య స్వామి ప్రేరణతో వీళ్ళు విద్యానగరం అన్న మహానగరాన్ని నిర్మించారు. హరిహర రాయలు క్రీస్తు శకం 1336 నుండి 1355 వరకు, బుక్కరాయలు 1355 నుండి 1377 వరకు పరిపాలించారు. క్రీస్తు శకం 1402 నుండి 1420 వరకు కొండవీటిని పరిపాలించిన రెడ్డిరాజు పెదకోమటి వేమారెడ్డి గొప్ప విద్వాంసుడు, సర్వజ్ఞ చక్రవర్తి బిరుదాంకితుడు. సాహిత్య చింతామణి, సంగీత చింతామణి అనే సాహిత్య సంగీత లక్షణాల గ్రంథాలను రచించారు. ఇతని ఆస్థానంలో బృహగ్రంథకర్త అయిన శ్రీనాథ కవి సార్వభౌముడు విద్యాధికారి. విజయనగరాన్ని పరిపాలించిన సంగమ వంశ రాజులలో చెప్పుకోదగినవాడు ప్రౌఢదేవరాయలు. ఈ రాజు కీర్తి దేశ విదేశాల్లో వ్యాపించింది. పర్షియన్ చక్రవర్తి షారుఖ్ ప్రౌఢదేవరాయల ఆస్థానానికి అబ్దుల్ రజాక్ అనే రాయబారిని పంపాడు. శ్రీనాథ మహాకవి ప్రౌఢదేవరాయల ఆస్థానంలో కనకాభిషేకం పొందాడు. పదకవితా పితామహుడైన అన్నమయ్య 15వ శతాబ్దము ద్వితీయార్ధానికి చెందినవాడు. భక్తి శృంగారమయమైన వేలాది సంకీర్తనలు వెంకటేశ్వర స్వామిపై రచించారు. భాషాపరంగాను భావపరంగాను అతి మధురమైన సంకీర్తనలు అన్నమయ్యవి. కూచిపూడి నృత్య గురు పరంపరలో ప్రథముడు సిద్ధేంద్ర యోగి. 15వ శతాబ్దివాడు. సిద్ధేంద్రుడు భక్తి పారవశ్యంతో తానే రాధయ్య గానం చేస్తూ నృత్యం చేసేవాడు. శ్రీకృష్ణ పారిజాతము, గొల్ల కలాపమునే నృత్య రూపకాలు రచించాడు. గొల్ల కలాపమే భామా కలాపంగా ప్రసిద్ధి చెందింది. విజయనగర చక్రవర్తుల్లోకెల్లా గొప్ప కీర్తిని ఆర్జించిన వాడు తులువ వంశానికి చెందిన శ్రీకృష్ణదేవరాయలు. సాహిత్య సమరాంగణ సార్వభౌముడిగా కీర్తికెక్కాడు. శ్రీకృష్ణదేవరాయలు కవి పండిత పోషకుడు. అష్టదిగ్గజ కవులతో విలసిల్లిన భువన విజయము, సభామంటపము రాయల సాహిత్య కీర్తి పతాక. రాజకవి అయిన రాయలు ఆముక్త మాల్యద అనే ప్రౌఢ ప్రబంధాన్ని రచించాడు. విజయనగర రాజు చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయల మహామంత్రి తిమ్మరుసు ప్రతిభావంతులైన మహామంత్రులలో ప్రథమగణ్యుడు. రాయలు తిమ్మరుసును అప్పాజీ అని పిలిచేవాడు. విజయనగర సామ్రాజ్యాభివృద్ధికి తిమ్మరుసు మూలస్తంభంగా నిలిచారు. క్రీస్తు శకం 1509 నుండి 1529 వరకు విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించిన శ్రీకృష్ణదేవరాయల ఆస్థాన కవుల్లో ముఖ్యుడు అల్లసాని పెద్దన. ఆంధ్ర కవితా పితామహుడని పెద్దన పేరు పొందారు. రాయల చేత అనేక గౌరవాలు పొందిన పెద్దన మనుచరిత్రని ప్రబంధాన్ని రచించాడు. తెలుగు కవయిత్రులలో మొట్టమొదట చెప్పుకోదగిన కవయిత్రి మొల్ల.
మల్ల రామాయణాన్ని ప్రబంధ రీతిలో రచించి శ్రీరామునికే అంకితమిచ్చింది. గోల్కొండ రాజ్యాన్ని క్రీస్తు శకం 1518 నుండి 1687 మధ్య కుతుబ్ షాహీలు పరిపాలించారు. కులీ కుతుబ్ షా ఈ రాజ్య స్థాపకుడు. మహమ్మద్ కులీ హైదరాబాదు నగర నిర్మాత. చార్మినార్ ఈ రాజు కట్టించినది. కుతుబ్ షాహీ వంశ రాజులలో మూడవ వాడు ఇబ్రహీం కుతుబ్ షా. ఈ రాజు చెరువులు త్రవ్వించాడు. ఆనాడు విదేశాల నుండి గోలకొండకు ఎందరో వర్తకులు వచ్చేవారు. ఇతని రాజ్యంలో దొంగల భయం లేదట. ఈ కవి పండిత పోషకుడు. అద్దంకి గంగాధరుడు తపతి సంవరణోపాఖ్యాన్ని అంకితం పొందాడు. విజయనగర రాజుల పతనానికి కారకుల్లో ఇబ్రహీం కుతుబ్ షా ముఖ్యుడు. విజయనగర చక్రవర్తుల సామంతులైన తంజావూరు నాయకరాజులలో పరమ సమర్థుడు, సుప్రసిద్ధుడు రఘునాథ నాయకుడు. విజయనగర పాలకులకు అండదండగా నిలిచాడు. శ్రీకృష్ణదేవరాయల వలె కవి పండితులను ఆదరించాడు. వీరి ఆస్థానంలో ప్రసిద్ధ కవి చేమకూర వెంకటకవి. క్రీస్తు శకం 1529 నుండి 1736 వరకు మధురను తెలుగు నాయక వంశము పరిపాలించింది. ఈ రాజ్య స్థాపకుడు విశ్వనాథ నాయకుడు. విజయనగర సామంతులు వీరు. విశ్వనాథ నాయకుడు గొప్ప వీరుడని ప్రసిద్ధి. రాయల ఆజ్ఞచే తండ్రినే ఓడించి బందీగా తెచ్చి రాయలకు అప్పగించినట్లు, అందుకు రాయలు మెచ్చి మధురా పాలన బాధ్యతను అప్పగించినట్లు ఒక గాథ ఉంది. ప్రముఖ వాగ్గేయకారుడు క్షేత్రయ్య కుతుబ్షాహీ రాజు అబ్దుల్లా కుతుబ్షా కాలం వాడు. క్రీస్తు శకం 1600 1640 నడుమ జీవించిన క్షేత్రయ్య మువ్వగోపాలస్వామి భక్తుడు. కుతుబ్షాహీలలో చివరి రాజు అయిన అబ్దుల్ హసన్ తానాషా కాలం వాడు కంచర్ల గోపన్న. తానాషా మంత్రులైన అక్కన్న మాదన్నలకు మేనల్లుడు. భద్రాద్రి రామాలయ నిర్మాత. రామదాసుగా కీర్తి పొంది ఎన్నో కీర్తనలు, దాశరథి శతకాన్ని రచించాడు. ప్రజాకవిగా ప్రసిద్ధుడు వేమన. క్రీస్తు శకం 17వ శతాబ్దికి చెందిన వేమన కులభేదాలను నిరసించాడు. హేతువాది. సరళమైన భాషలో ఆటవెల్లది ఛందస్సులో మూఢనమ్మకాలను విమర్శిస్తూ వేమన పద్యాలు రచించాడు. వేమన శతకం అని ప్రసిద్ధమైన ఈ పద్యాలు కొన్ని వేలు ఉన్నాయి. క్రీస్తు శకం 17, 18 శతాబ్దాలకు చెందిన పోతులూరి వీరబ్రహ్మం యోగి, తాత్వికుడు, కాలజ్ఞాని. సమాజం మీద గణనీయమైన ప్రభావం చూపిన బ్రహ్మంగారి కాలజ్ఞానం రచించాడు. ఈయన బోధనలు ఇప్పటికీ ప్రచారంలో ఉన్నాయి. బొబ్బిలి వీరుల పరాక్రమానికి ప్రతీక అయిన బొబ్బిలి యుద్ధం బొబ్బిలి జమీందారులు రంగారావుకు ఫ్రెంచి వారికి మధ్య జరిగింది. విజయనగర సంస్థానాధీశుడు విజయరామరాజు ప్రోత్సాహంతో ఫ్రెంచివారు 1757లో బొబ్బిలి మీద దండెత్తారు. జనవరి 24న జరిగిన యుద్ధంలో బొబ్బిలి జమీందారు రంగారావు వీరస్వర్గం అలంకరించాడు. కోపించి తాండ్రపాపయ్య విజయరామరాజును హత్య చేశాడు. భారతదేశ సర్వేయర్ జనరల్గా పనిచేసిన కల్నల్ కాలిన్ మెకంజీ కైఫీయత్తులనే స్థానిక చరిత్రలు సేకరించి ఆంధ్రదేశ చరిత్ర నిర్మాణానికి ఎంతో దోహదం చేశాడు. కావలి సోదరులు ఈయన కృషికి తోడ్పడ్డారు. త్యాగరాజస్వామిగా ప్రసిద్ధులైన కాకర్ల త్యాగయ్య గొప్ప సంగీతకారుడు.
త్యాగయ్య 600కు పైగా కీర్తనలు రచించాడు. ప్రహ్లాద విజయము, నౌకా విజయం అనే యక్షగానాలు రచించాడు. కర్ణాటక సంగీత క్షేత్రంలో త్యాగరాజుది అద్వితీయమైన స్థానం. సర్ ఆర్థర్ కాటన్ గోదావరికి ధవళేశ్వరం వద్ద ఆనకట్ట నిర్మించారు. గోదావరి కాలువలు వ్యవస్థను ఏర్పాటు చేశాడు. కృష్ణానది మీద ఆనకట్ట నిర్మించాడు. గోదావరి డెల్టా పితామహుడని పేరుగాంచాడు. సోమనాద్రి 18వ శతాబ్దంలో గద్వాలను పరిపాలించాడు. గొప్ప పరాక్రమశాలి. నిజాం కింద నవాబులు సోమనాద్రిపై పగ పెంచుకుని సాధించడానికి ప్రయత్నించారు. సోమనాద్రి అపర పరాక్రమంతో పోరాడి గద్వాల ప్రభావాన్ని నిలబెట్టాడు. క్రీస్తు శకం 1911 నుండి 1948 వరకు పరిపాలించిన చివరి నిజాం మీర్ ఉస్మాన్ అలీఖాన్. ఇతని కాలంలోనే హైదరాబాదు సంస్థానం భారత యూనియన్లో విలీనమైపోయింది. ఉస్మానియా విశ్వవిద్యాలయము, ఉస్మానియా ఆసుపత్రి వంటి కట్టడాలు ఈ రాజు కాలంలో నిర్మించినవే. కొమరం భీం గోండుల నాయకుడు. నిజాం నిరంకుశ ప్రభుత్వానికి వ్యతిరేకంగా గోండులను ఏకం చేసి గెరిల్లా పోరాటం సలిపాడు. సహాయ నిరాకరణ ఉద్యమంలో పల్నాడు పుల్లరి సత్యాగ్రహం ముఖ్యమైంది. దీనికి కన్నెగంటి హనుమంతు నాయకత్వం వహించాడు. పుల్లరి చెల్లించకుండా అడవిలో పశువులు మేపుకోవడానికి అనుమతి కోసం చేసిన సత్యాగ్రహం ఇది. పోలీసు కాల్పుల్లో కన్నెగంటి హనుమంతు అమరుడయ్యాడు. బెజవాడ అఖిల భారత కాంగ్రెస్ మహాసభలు 1921 మార్చి 31, ఏప్రిల్ 1వ తేదీలలో జరిగాయి. మహాత్మా గాంధీ, మోతీలాల్ నెహ్రూ, చిత్తరంజన్ దాస్, మహమ్మద్ అలీ జిన్నా, షౌకత్ అలీ వంటి గొప్ప నాయకులు పాల్గొన్న సమావేశం ఇది. పింగళి వెంకయ్య రూపొందించిన కాంగ్రెస్ పతాకాన్ని గాంధీజీ కొన్ని మార్పులతో ఆమోదించాడు. అదే తర్వాత మన జాతీయ పతాకం అయింది. ఆంధ్రదేశ సహాయ నిరాకరణ ఉద్యమంలో చీరాల పేరాల శాసనోల్లంఘన ఉద్యమము ఒక ఉజ్వల ఘట్టం. దీనికి నాయకుడు ఆంధ్రరత్న దుగ్గిరాల గోపాలకృష్ణయ్య. 1921 ఏప్రిల్లో చీరాల పేరాల ప్రజలు మున్సిపాలిటీలోని తమ ఇళ్లను వదిలి ఊరి వెలుపల కుటీరాలు వేసుకుని నివాసం ఏర్పరచుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రరత్న ఏర్పాటు చేసిన రామదండు ప్రముఖ పాత్ర పోషించింది. భారత స్వతంత్ర ఉద్యమంలో ఉజ్వల ఘట్టాలలో రంప విప్లవం ఒకటి. ఈ విప్లవము 1922 నుండి 24 మధ్య జరిగింది. దీనికి నాయకత్వం వహించిన వారు అల్లూరి సీతారామరాజు. 1927లో సైమన్ కమిషన్ వ్యతిరేక ఉద్యమంలో భాగంగా మద్రాసులో జరిగిన వ్యతిరేక ఉద్యమ కార్యక్రమానికి ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు నాయకత్వం వహించారు. ప్రథమాంధ్ర మహాసభ 1930 మార్చి 3, 4, 5 తేదీలలో జోగిపేటలో జరిగింది. దీనికి సురవరం ప్రతాపరెడ్డి గారు అధ్యక్షులు. ఈ మహాసభ సంఘ సంస్కరణకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చింది. 1946, 52 మధ్య తెలంగాణ సాయుధ పోరాటం జరిగింది.
పోలీసు చర్య నాటికి 2000 గ్రామాలు విముక్తమయ్యాయి. 10 లక్షల ఎకరాలు భూమి లేని పేదలకు పంచారు. ఈ సాయుధ పోరాటానికి నాయకత్వం వహించిన వారు రావి నారాయణ రెడ్డి. చివరి నిజాం మీర్ ఉస్మాన్ అలీఖాన్ హైదరాబాదు ప్రత్యేక రాజ్యంగా ఉండాలని కోరుకున్నాడు. ఫలితంగా భారత యూనియన్ సెప్టెంబర్ 13, 1948న పోలీసు చర్య ప్రారంభించింది. భారత సైన్యాలకు పెద్దగా ప్రతిఘటన ఎదురుకాలేదు. సెప్టెంబర్ 18వ తేదీన హైదరాబాదు లొంగిపోయింది. మద్రాసు రాష్ట్రంలో భాగంగా ఉన్న ఆంధ్రులు ప్రత్యేక రాష్ట్రం కోసం చాలా కాలం ఎదురుచూశారు. 1952 అక్టోబరు 10వ తేదీన పొట్టి శ్రీరాములు ఆమరణ నిరాహార దీక్ష ప్రారంభించి 58 రోజుల తర్వాత అమరుడయ్యారు. తత్ఫలితంగా 1953 అక్టోబర్ 1వ తేదీన కర్నూలు రాజధానిగా ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. తర్వాత కాలంలో 1956 నవంబర్ 1న తెలంగాణ విలీనంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడింది. ఇటీవల కాలంలో ప్రత్యేక తెలంగాణ ఉద్యమ కారణంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్గా విడిపోయింది. ఇది తరతరాల తెలుగువారి చరిత్ర.